పీపీఏబీసీ బీకాం కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూక్కర్పల్లెలోని ఐ త్రీ డిగ్రీ కాలేజ్ ఐ త్రీ సిక్స్ సెవెన్ టూ వన్ ఫైవ్ టూ టూ ఫైవ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మరింత బలంగా కోఆర్డినేట్ చేసుకొని ఏ రకంగా ముందుకు వెళ్ళాలన్న దాని మీద ఒక కొత్త పద్ధతిలో మీటింగ్ జరిగింది అందుకనే ఎప్పుడూ లేని విధంగా ఎంపీల తాలూకా మీటింగ్లో రాష్ట్ర మంత్రులను కూడా ముఖ్యమంత్రి వర్యలు పిలిచి ఆహ్వానించడం కూడా జరిగింది మరి కొత్త పద్ధతి ఏంటంటే ఎంపీలందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక డిపార్ట్మెంటు మినిస్ట్రీస్ పరంగా ఒక డిపార్ట్మెంటు అలాగే కేంద్ర పరంగా ఉన్నటువంటి మినిస్ట్రీస్ ఒక డిపార్ట్మెంట్ అటాచ్ చేసి వాళ్ళిద్దరి మధ్యలో రాష్ట్రానికి కేంద్రానికి మధ్యలో వారధిగా ఎంపీలని ఈరోజు అదనంగా ఒక బాధ్యత ముఖ్యమంత్రి వర్యులు మాకు అప్పచెప్పడం జరిగింది మరి ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కష్టాలు ఊబిలో నుంచి అప్పులు ఊబిలో నుంచి ఈ ఆర్థిక నష్టం నుంచి బయటకు తీసుకొని రావాలనంటే కేంద్రం తాలూకా సహకారం ఎంతైనా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల కంటే కేంద్ర పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సద్వినియోగం చేసుకోవడానికి మా ఎంపీలు మరి ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి రేపు భవిష్యత్తులో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తామని కూడా తెలియజేస్తున్నాను ఆ లిస్టుల ప్రకారం ఎవరికి ఏది ఇచ్చారన్నది కూడా తర్వాత మీడియా మిత్రులతో మేము షేర్ చేయడం కూడా జరుగుతుంది ఇంకా మేము ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా స్టీల్ ప్లాంట్ తాలూకా అంశాన్ని మేము తీసుకొని వచ్చాం అది ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి లేదని కూడా గంటా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం దానికి కావలసినటువంటి కోఆర్డినేషన్ అంతా కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో చేస్తామని మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఆ స్టీల్ ప్లాంట్ ని కూడా ఈ రోజు మళ్ళీ రివైవ్ చేయడానికి ముందుకు నడిపించడానికి మన విజయనగరంలో మ్యాగ్ మెగ్నీషియం తాలూకా మైన్స్ ఉన్నాయి గర్భంలో అలాగే శాండ్ మైన్స్ కూడా అక్కడ ఉన్నాయి అది స్టేట్ స్టేట్ గవర్నమెంట్ కేటాయించాలి రిన్యూవల్ చేయాలి ఆ లీజెస్ కూడా అవి కూడా మేము ప్రస్తావించాం ఇమీడియట్ గా ఆ లైసెన్స్ అన్ని కూడా రెన్యువల్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది కాబట్టి స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఎంత పట్టుదలతో కార్యక్రమాలు చేస్తున్నామన్న దానికి అది కూడా ఒక ఉదాహరణను కూడా తెలియజేసుకుంటున్నాం అలాగే రైల్వే జోన్ తాలూకా ఇష్యూ మరి పది సంవత్సరాలుగా నేను చాలా కష్టపడ్డాను రైల్వే జోన్ గురించి అది కూడా ఈరోజు ఒక ల్యాండ్ తాలూకా సమస్య వల్ల ఆగిపోయింది దాని మీద కూడా అక్కడ వైజాగ్ లో కలెక్టర్ గారితో అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అందరితో మాట్లాడాం దీని మీద మరి శ్రీన్ గారు భరత్ గారు అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా తరచూ దీని మీద కూడా సంప్రదింపులు జరుపుతున్నారు రైల్వే జోన్ కి కావలసినటువంటి ల్యాండ్ను కూడా స్పీడప్ చేసి అతి త్వరలో అది కూడా ఆపరేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఈ కార్యక్రమంలో మేము మాట్లాడుకున్నాం అది పబ్లిక్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి